హాయ్ అండి, welcome to SSC 786 official అండి. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఇవాళ తలకాయ మాంసం ఎలా వండుకోవాలో చూసేద్దామా అండి. ఫస్ట్ అయితే తలకాయ కూరని తీసుకొస్తారు కదండి, మంచి ఎముకలు అయితే తీసుకొచ్చుకొని అవి అయితే శుభ్రంగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇక దాంట్లోకి వచ్చేసేసి ఆయిల్ వేసేయాలండి. మేమైతే కట్టెల పొయ్యి మీద వండుతున్నామండి. ఇంకా అదైతే పెట్టేసేసి తపాలు అయితే పెట్టేసేసుకొని ఆయిల్ అయితే వేసేసుకొని దాంట్లోకి వచ్చేసేసి పచ్చిమిరకాయ, టమాటా, ఉల్లిపాయ అయితే మొత్తం వేసేసుకున్నామండి. మామూలుగా అయితే ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటే గుజ్జు వస్తుంది అనేసేసి గుజ్జులాగా అయితే మాకు అవసరం లేదని చెప్పేసేసి మేమైతే సూప్ లాగా తాగేద్దామని చెప్పేసేసి అట్లాగైతే వేసేసానండి. మూడు బాగా మగ్గిన తర్వాత దాంట్లోకి ఇంకా మనం తలకాయ కూర కడిగి పెట్టుకున్నాం కదండి, అవి అయితే వేసేసుకోవాలండి. బాగా వేసేసుకొని ఒక్కసారి దానిని కుదిర్చాలండి మొత్తం. ఇక ఇదైతే తలకాయ బ్రెయిన్ అండి, తలకాయలో వచ్చినటువంటి బ్రెయిన్ అండి. దీన్ని అయితే దాంట్లో వేయకూడదండి, అది ఇప్పుడే వేస్తే చితికిపోయిద్ది కాబట్టి దానిని పక్కన పెట్టేసుకున్నామండి. లాస్ట్లో ఒక 10 మినిట్స్లో దించేద్దాం అనంగా అప్పుడైతే వేసేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ వచ్చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా పెట్టుకోవాలండి, అదైతే వేసేసుకోవాలా 2 స్పూన్లు. తర్వాత వచ్చేసేసి పసుపు అండి, అది కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా ఉప్పు వేసుకోవాలండి, సరిపడా రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలా. తర్వాత వచ్చేసేసి ధనియాల పొడి వేసుకోండి. తర్వాత కొత్తిమీర, పుదీనా అండి, మొత్తం అయితే కలిపేసుకోవాలండి. ఒకసారి మొత్తం కుదిర్చి పెట్టేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ వరకు అలాగ మూత పెట్టేసేసి వదిలేస్తే అందులో ఉన్న నీరంతా బాగా ఉడికిపోతుందండి. ఈ మాంసం అయితే కీళ్ళ నొప్పులు ఉండోళ్ళకి, నడుము నొప్పులు ఉండోళ్ళకి బాగా తింటారండి ఎక్కువగా. వాళ్ళకైతే బాగా మంచిగా గుజ్జు పట్టిద్ది అనేసేసి, బలం అనేసేసి బాగా తింటారండి. మనం బాలింతలుగా ఉన్నప్పుడు కూడా మన అమ్మ వాళ్ళు మనకి చక్కగా పెట్టేవాళ్ళు, పిల్లలకి తలకాయ నిలిచిద్ది అని చెప్పేసేసి, పిల్లలకి బలం అని చెప్పేసేసి పెట్టేవాళ్ళు కదా. మీకు మీ అమ్మ వాళ్ళు అలాగే పెట్టారా అండి? అయితే ఒక కామెంట్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ వచ్చేసేసి దాంట్లో నీరంతా ఇనికిపోయిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత అయితే 1 లీటర్ వాటర్ అయితే పోసుకోవాలండి. బాగా మరగాలి కదండి, బాగా మరిగితేనే దాంట్లో ఎముకల్లో ఉన్నటువంటి గుజ్జంతా దిగి సూప్ మంచిగా అయితే వస్తుందండి. కూర అయితే బాగా మంచి స్మెల్ అయితే వస్తుందండి, సూపర్ అయితే ఉంటుంది కూర మటుకి. ఒక్కసారి ట్రై చేయండి. ఇక దాన్ని అయితే ఒక 20 నిమిషాలు అలా వదిలేద్దామండి, మూత పెట్టేసేసి మంచిగా ఉడికిపోయిద్ది. ఒక 20 నిమిషాల తర్వాత మనమైతే దాన్ని మళ్ళీ ఒకసారి తీసి మూత అదిగో చూడండి అలా బ్రెయిన్ చూపెడుతున్నా కదా, అదైతే ఇప్పుడు యాడ్ చేసుకున్నామండి. ఒక 10 మినిట్స్ దాన్ని అట్లా వదిలేద్దామండి. అది ఉడకాలి, ఆ బ్రెయిన్ కూడా అందులో కలిసిపోయి కొంచెం ఉడకాలి కాబట్టి ఒక 10 మినిట్స్ వరకు అలా వదిలేసేస్తే అది కూడా ఉడికిపోతుందండి. ఇక అది ఉడికిపోయిన తర్వాత ఒక్కసారి చూడండి అండి, అదిగో అలా అయితే ఉడికిపోయిందండి, చాలా బాగా ఉడికిపోయింది ఇదైతే బ్రెయిన్ కూడా. దీన్ని విడిగా కొంచెం ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఇలా ఇందులోనే తినలేమనుకునే వాళ్ళు కొంచెం విడిగా స్టవ్ మీద వేరేగా మామూలుగా బాండీలో ఆయిల్ వేసేసేసి ఫ్రై లాగా చేసుకొని తినొచ్చండి. ఇక దీంట్లోకి అయితే ఇంకా కొబ్బరి పొడి వేసానండి. తర్వాత వచ్చేసేసి గరం మసాలా కూడా యాడ్ చేశానండి. ఇది ఎక్కువసేపు ఉడికిద్ది కాబట్టి ఇలాగే వండుకోవాలని ఏం లేదండి, మామూలుగా కుక్కర్లో కూడా వేసుకోవచ్చండి దీన్ని. అది అయితే అట్లా సేమ్ ఇట్లాగే మొత్తం కలిపి పెట్టేసేసి ఒక 10 విజిల్స్ వరకు కనుక వదిలేసినట్లయితే కూర చక్కగా ఉడికిపోతుందండి కుక్కర్లో అయినా సరే. ఇక తర్వాత లాస్ట్గా పుదీనా కొత్తిమీర కూడా ఇచ్చేసేసుకొని మంచిగా అయితే తీసేసుకొని తినేయొచ్చండి. వేడి వేడి అన్నంలో తింటే మస్తు ఉంటుందండి కూర అయితే మటుకి. చక్కగా తీసుకొని తినొచ్చండి. చాలా బలమైన ఫుడ్ ఇది కూడా. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి please. Thank you for watching.